హాయ్ ఫ్రెండ్స్, రైతులకైతే ఒక లేటెస్ట్ అప్డేట్. ఇదివరకు ధరణి పోర్టల్ అయితే ఉండే, మీ ల్యాండ్ డీటెయిల్స్ సెర్చ్ చేసుకోవాలన్నా, 1B తీసుకోవాలన్నా, రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నా, ఏం చేయాలన్నా ధరణి పోర్టల్ అయితే ఉండే. ఇప్పుడు సేమ్ దాని ప్లేస్లో భూభారతి తీసుకురావడం అయితే జరిగింది. ఈ భూభారతి నిన్నటి నుంచి కూడా స్టార్ట్ కావడం అయితే జరిగింది. అసలు ఈ భూభారతి ఏ విధంగా ఉంది, ధరణి ఏ విధంగా ఉంది, అసలు ఏది బాగుంది, మీకు ఏమనిపిస్తుంది కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా ఈ భూభారతికి సంబంధించి ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో చేయడం అయితే జరుగుతుంది. దీంట్లో మీ ల్యాండ్ డీటెయిల్స్ ఏ విధంగా తెలుసుకోవాలి, మీ పేరు పైన ఎంత పొలం ఉంది, దీంట్లో ఛార్జెస్ ఏ విధంగా ఉన్నాయి, ఇలాంటి విషయాల గురించి కూడా మన ఛానల్లో వీడియో చేయడం అయితే జరుగుతుంది. రాష్ట్రంలో కొత్తగా అమల్లోకి వచ్చిన భూభారతి రికార్డుల్లో తప్పులు సవరణకు ఏడాది వరకు టైం అయితే ఇవ్వడం అయితే జరిగింది. అప్పటిలోపు ఎవరైనా సరే మిస్టేక్ ఉంటే మీరైతే సరి చేసుకోండి. త్వరలోనే కలెక్టర్లు, ఆర్డీఓలకు అధికారులు అయితే ఇస్తామని ప్రభుత్వం అయితే చెప్తున్నారు. ఈ భూభారతి గురించి పూర్తి డీటెయిల్స్తో మరొక వీడియో చేయడం అయితే జరుగుతుంది. వీడియో ఇంకా ఎవరైనా సరే లైక్ చేయకుంటే వీడియోని అయితే లైక్ చేయండి. Thank you friends.